Hi friends, welcome to my channel Jyothi dance and kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో యమ్మీ యమ్మీ కాకరకాయ ఫ్రై అండి. చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కాకరకాయ చిన్న ముక్కలు కట్ చేసుకోకుండా కాయ కాయ ఫ్రై చేశానండి. చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి, ముందుగా నేను కేజీ కాకరకాయలు అనేది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత కాకరకాయల మీద ఉన్న చెక్క అన్నది పూర్తిగా క్లీన్ చేసేసుకోవాలి మనం. క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ ఇదిగోండి, చాకుతో నేను ఘాట్లు అన్నది పెడుతున్నాను కాకరకాయకి. చుట్టుపక్కల నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకోవాలండి కాయకి. ఎందుకంటే లోపల పూర్తిగా విత్తనంతో సహా ఫ్రై అవ్వాలి కాబట్టి ఘాట్లు అన్నది పెట్టుకుంటున్నానండి. ముక్కలైతే మనకి ఘాట్లు పెట్టే పని లేదు కండి, కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటాము. కాయ కాయ ఎంచుతున్నాం కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా విత్తనంతో సహా ఫ్రై అయిద్దండి. అందుకోసం నేను ఘాట్లు పెట్టాను. అన్నీ అలానే ఘాట్లు పెట్టుకోవాలండి పూర్తిగా మొత్తము. పెట్టేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ అన్నది సాల్ట్ అన్నది ఆ కాయల మీదకి, కాకరకాయల మీదకి చల్లేసుకోవాలి. మొత్తం కాకరకాయకి పట్టేటట్టు మనం చేత్తో కలిపేసుకోవాలి కాకరకాయ అంతా. ఇదిగోండి, అలా కలిపేసుకోవాలి ఏళ్లతో. మొత్తం సాల్ట్ అన్నది అప్లై అవ్వాలి కాకరకాయకి. చక్కగా అలా అన్నీ అప్లై చేసిన తర్వాత ఇదిగోండి, అప్లై స్టవ్ వెలిగించుకొని బాండీ ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత డ్రీ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది తీసేసుకోవాలి మనం. కాకరకాయలు అనేది కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చూసేసుకొని మనం కాకరకాయలు అన్నది ఆయిల్లోకి తీసేసుకోవటమే. చక్కగా అన్నీ అలా ఆయిల్లోకి మునిగేటట్టు ఉంచండి. ఆయిల్లోకి అంటే ఆయిల్లోకి అన్నీ సరిపడేటట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కాకరకాయలు అన్నది మొత్తం వేగాలి కదండి, అందుకోసం అలా మొత్తం అన్నది ఆయిల్లోకి వేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ కదుపుకుంటూ ఉండాలండి, ముక్కలు వేగుతున్నాయో లేదో. మంట అన్నది మీడియంలో పెట్టుకొని స్టవ్ అన్నది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కాయ అన్నది మాడిపోకుండా రెండు చుట్టుపక్కల కాయ అన్నది మొత్తం వేగాలి కాబట్టి మొత్తం కాయ అన్నది తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి దగ్గరుండి. ఇదిగోండి, ఇప్పుడు కాకరకాయ ఫ్రైలోకి మసాలాలు అన్నది రెడీ చేసుకోవాలి కదండి. ఒక స్పూన్ అన్నది నేను ఒక స్పూన్ మినపగుండ్లు తీసుకున్నానండి. ఒక స్పూన్ వచ్చి పచ్చెనపప్పు తీసుకొని కాస్త కొబ్బరి తీసుకొని చక్కగా లైట్గా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి ఆరిన తర్వాత మసాలా వేసేసుకోవచ్చు. ఇదిగోండి కాకరకాయలు మళ్ళీ ఒకసారి చూద్దాము. వేగిని వేగలేదని ఇంకా వేగాలండి, టైం పట్టేటట్టుంది. ఇంకా మనం సిమ్లోనే పెట్టుకొని వేపుకుంటేనే మొత్తం ఫ్రై అవుతాయండి చక్కగా లోపల దాకా ఇత్తనంతో సహా. అందుకోసం మనం మంట హైలో పెట్టుకుంటే పైకి కలర్ వస్తాయి కానీ లోపల ఏగవండి. ఇప్పుడు మసాలాలను మిక్సీ వేసుకుందాం. అంతలేకే కాకరకాయలు ఏగుతూ ఉంటే మసాలాలు మిక్సీ వేసుకుందాము. ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందాక ఫ్రై చేసుకుని అని ఆ మిక్సీలోకి వేసేసుకొని నేను 2.5 స్పూన్లు అన్నది కారం తీసుకున్నానండి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ 2 స్పూన్లు తీసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు అయితే 3 స్పూన్లు అయినా తీసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది కాకరకాయ ఫ్రైలోకి. ఇదిగోండి నేను కొంచెం చిన్నుల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం నేను కరివేపాకు కూడా తీసుకున్నానండి, చాలా బాగుంటుందని. ఒక స్పూన్ వచ్చి కళ్ళుప్పు తీసుకున్నానండి. సరిపోతే తర్వాత వేసుకోవచ్చండి సాల్ట్ అయినా. చక్కగా మిక్సీ వేసేసుకోవాలి మెత్తటి పౌడర్ లాగా. అలా మిక్సీ వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం మనం ఇది. మళ్ళీ కాకరకాయలు ఒకసారి చూసేసుకుందాం ఎలా ఎగిని ఏందంది. ఇదిగోండి కాకరకాయలు ఒకసారి చూసేసుకుందాం. ఇదిగోండి కాకరకాయలు ఇంకొంచెం వేగాలండి, అందుకోసం నేను ప్రెస్ చేస్తున్నాను, విత్తనాలు కొంచెం ఏగుతాయని. చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో చక్కగా మనం ఒక్క కాకరకాయ తీసుకుని అంత ఫ్రై కొంచెం అంత పౌడరు కాకరకాయల పౌడర్ వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనం ఎప్పుడో ఒకసారి ఏగవని మనం ఇలా చేసుకోము కాకరకాయ, అందుకోసం ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ముందుగా మనం మిక్సీ వేసుకున్న కాకరకాయలు చక్కగా వేగిపోయినాయి. మిక్సీ వేసుకున్న పౌడర్ అనేది కాకరకాయ కట్ చేసుకున్నాం కదండి, అలా 4 పాటులుగా కత్తితో ఘాట్లు పెట్టుకుని ఆ ఘాట్లలో వచ్చి మనం ఈ పౌడర్ అనేది ఒక్కొక్క స్పూను పెట్టేసుకోవాలి. చక్కగా పెట్టేసుకున్న తర్వాత మిగిలిన పౌడర్ అన్నది ఆ కాయల మీదకి చల్లేసేసుకోవాలి. చక్కగా చల్లేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రమే ఈ పౌడర్ అనేది కాయల్లో పెట్టుకోవాలండి, లేకపోతే పౌడర్ మాడిపోతుంది, మసాలా అన్నది మనకి కాకరకాయ మసాలా మాడిపోతుంది, చేదు వస్తుంది. అందుకోసం మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాకరకాయల్లోకి ఆ మసాలా అన్నది అప్లై చేసేసుకోవాలి. మిగిలిపోయిన మసాలా అన్నది పైకి చల్లేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందామండి. మనం కలుపుకునేటప్పుడు మాత్రం ఒక్క 2 నిమిషాలు స్టవ్ వెలిగించుకొని కలుపుకోండి, సరిపోతుంది.
ఇదిగోండి, కలిపేసుకున్న కాకరకాయ ఫ్రై అయిపోయిందండి, మసాలా కాకరకాయ. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేస్తే మసాలా కాకరకాయ ఫ్రై రెడీ అండి. యమ్మీ యమ్మీ మసాలా కాకరకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా యొక్క వీడియోస్ ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మా యొక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తాయి. ఈసారి కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.